నువ్వు తనను చూసావంటే నువ్వు వదిన కలిసే నాకు ముద్దిస్తారు, అంత సంతోషం వేస్తుంది. అదిగో చూడు.
జూ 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 జూలీ.
జోజోలీ కాదు, జూలీ.
ఇక్కడికెలా వచ్చావు? ఇక్కడేం పని?
తర్వాత చెప్తా, తర్వాత చెప్తా, తర్వాత.
ఎప్పుడు?
నువ్వు ఇక్కడికి వచ్చావేంటి? నేను ఇక్కడికి వచ్చానేంటి?
ఏంటి?
అది ఇక్కడికి ఎలా వచ్చిందే?
అదే నేను నిన్ను అడుగుతున్నది, అది ఇక్కడికి ఎలా వచ్చింది?
నాకు తెలీదు.
నీకేమీ తెలీదా? ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. ఇంట్లోకి రా చెప్తా.
మైనా
తప్ప.
అంటే మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందా?
పోనీ.
ముద్దడిగితే ముత్తేశాడు.
నీకు పనిలో టైం కావట్లా? స్నానం చేసి బయలుదేరచ్చు కదా, పోరా.
సోమ
నువ్వేంటి నా మీద విరుచుకుపడతావు? నేనేం చేశానని?
5 రోజులు వచ్చాయేంటి? నువ్వు రాముడివి, శ్రీరాముడివి.
అన్నా, శివ లోనున్నాడు.
రానయ్య.
లిస్ట్ అవుట్ కరెక్ట్గా ఉంది కదా? త్వరగా చెక్ చేయండి.
Okay sir.
Okay, carry on. Hello, welcome.
Hi
Sir, mister Subrahmanyam, our new marketing manager, and his brother mister Kumar. ఈయన డాక్టర్ రామ్ ప్రసాద్, మన సైంటిస్ట్.
అంటే ఏంటి?
అంటే శాస్త్రవేత్త అని అర్థం.
శాస్త్రవేత్త. రే శాస్త్రవేత్తరా? శాస్త్రవేత్త శాస్త్రవేత్త అని అండం విన్నాను కానీ ఈ రోజు మొదటిసారి నేరుగా చూస్తున్నా. ఈ శాస్త్రవేత్తనా గంజాయి ఆకు నుంచి మందు?
మెల్లగా, గంజాయి గంజాయి అని ఇంకెప్పుడు అరవకండి.
ఓ ఓరి నా శాస్త్రవేత్త, వాళ్ళంతా తెలివితేటలే అనుకుంటా, అందుకని ఇంటికి నెరిసిపోయాయి.
సుబ్రహ్మణ్యం, నీ క్యాబిన్ అదిగో అక్కడుంది. John yes sir, please take him.
Sir,
sir, sir
వెళ్ళు.
sir please please come sir.
please.
రేమణి, ఇదేనా నీ గది?
అవునన్నయ్య.
మణి సుబ్రమణి.
అన్నయ్య, అది మార్కెటింగ్ మేనేజర్.
చదువురాని మొద్దును కదా, ఊరికేదో బాగేశా. రే నువ్వు వెళ్ళాయి ఆ కుర్చీలో కూర్చోరా, ఓసారి తన్నిదిరా చూసుకుంటాను.
నన్ను ఆశీర్వదించన్నయ్య.
రే రే రే, ఏంట్రా?
నన్ను చూసుకోవడానికి అమ్మా నాన్న కూడా లేరు, అన్నీ నువ్వే కదన్నయ్య.
రే నువ్వు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చో, నీకు నేను పంచర్ కొడతాను. డాడీ మమ్మల్ని వెంటనే రమ్మన్నారట.
లోపలే ఉన్నాడు, రా.
రా కుమార్, రా కూర్చో.
పర్వాలేదు, నేను నించుంటాను.
మేస్త్రి, కుమార్కి ఒక పెగ్గు పోయి.
వద్దు వద్దు మేస్త్రి,
ఏ అలవాట్లేదా?
అలవాటు ఉంది.
తాగుతారు సార్, ఎందుకు తాగరు? మొహమాటం అంతే. నేను పోస్తాను ఉండండి. ఎంత తాగినా మీరు తోలుతారేమో కానీ అన్న స్టడీగానే ఉంటాడు. పర్లేదు కానీ అన్నా. ఓకే గుక్కలో లాగించేస్తారు.
కుమార్, ఇతను నీకు తెలుసా? వినే ఉంటావు. ఇతను రామయ్య.
రామయ్య, ఒకసారి పట్టుకో. అచ్చం స్మగ్లర్ వీరప్పలానే ఉన్నావన్నా. ఒకసారి బాగా తడివి చూస్తానండు.
ఎలాగైనా తప్పించుకు పారిపో.
ఎవరు మీరు? ఏం చేస్తున్నారు?
ఏమైంది?
మన ఊరి మీద పులి పడితే మనల్ని కాపాడటానికి కుమారు తప్ప ఇంకెవరుండారు? ఎంతవరకు ఎన్ని ప్రాణాలు పోయాయో తెలుసా? చివరికి పులిని చంపమని ప్రభుత్వం ఆర్డర్ వేయటం వల్లే ఆ రేంజర్ ఈ ఊళ్ళోకి వచ్చాడు.
సార్, కుమార్ని కూడా రమ్మనుంటే మనకు తోడుగా ఉండేవాడు సార్.
ఏయ్, నోరు మూయవయ్యా. ఐఎఫ్ఎస్ వాళ్ళం మనం చేయలేంది వాడు చేసి చించుతాడా? నోరు మూసుకుని పంచుడు.
సార్.
దిగొద్దు, దిగొద్దు, కింద చూడు, కింద చూడు.
కుమార్ ఇక్కడ ఉంటే ఏ ఒక్కరి ప్రాణాలు పోయి ఉండేవి కావు. బలరాం ఎక్కడున్నాడు కుమార్? వివరాలేమైనా తెలిసాయా?
వాడెక్కడున్నాడో నాకు తెలియదు.
కుమార్ వస్తాడు. పులియూరికి బాధ కలిగిందంటే అతనికి తెలుస్తుంది.
డాడీ, రంపచోడవరం రూట్లో ఓ పాత ఫ్యాక్టరీలో దాచుంచారు మన సుబ్రహ్మణ్యాన్ని. లోడు దించడానికి వెళ్ళిన పనోళ్ళు చెప్పారు.
అయితే ఇదంతా ఆ ఖాదర్గడి పని అనమాట.
కాదరే సుబ్రహ్మణ్యాన్ని ఎత్తుకెళ్ళాడు అంటే కుమార్ మీద పగ తీర్చుకోవడానికి. వాళ్ల కోటలోనే వాళ్ళని కొట్టాడన్న పగ.
మేస్త్రి, మొత్తం మన వాళ్ళందరినీ తీసుకెళ్ళు. తెల్లారే లోపల మనీ ఇక్కడ ఉండాలి.
వద్దు, నేనొక్కడే పెడతాను. వాళ్ళకి కావాల్సింది నేనేగా. ఆ చోటు ఎక్కడుందో చెప్పండి చాలు.
రా కుమార్, రా. మేము మీ తమ్ముడు సుబ్రహ్మణ్యాన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నాం.
వాణ్ణి వదిలేయండి సార్, మీకు కావాల్సింది నేనేగా.
అవును, ఫారెస్ట్ ఆఫీసరు మేము చేస్తూ ఉన్న లెక్క చేయకుండా గంజాయి ఉన్న లారీతో తెలివిగా తుఫాన్లా దూసుకుపోయిన పులియూరు మహావీరుడివి కదా. కూర్చో కుమార్. అరే కూర్చోవయ్యా. నువ్వు నీ ప్రాణాలకు తెగించి ఈ సాహసానికి ఒడిగట్టింది నీ తమ్ముడి కోసమే కదా. వీడిని నేను ఊరికే ఎలా వదిలిపెట్టగలను? నీళ్లు తాగు.
ఇందులో మా తమ్ముడు చేసిన తప్పేం లేదు సార్, వీడికేం తెలీదు.
వీడికేం తెలీదు, అది కరెక్టే. కానీ నీకు ఆ డాడీ గిరిజాన్ని రక్షించడానికి నువ్వు ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నావు.